తోటపల్లి గూడూరు మండలం నుంచి ఒక గర్వకారణమైన శుభవార్త. గ్రామీణ ప్రాంతం నుంచే జాతీయ స్థాయికి దూసుకెళ్లిన ఒక ప్రభుత్వ పాఠశాల కథను ఇప్పుడు చూద్దాం. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని ముంగలదొరువు ఎంపీపీఎస్ ప్రభుత్వ పాఠశాల స్వచ్ఛత, పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణలో అసాధారణ ప్రతిభను ప్రదర్శిస్తూ జాతీయ స్థాయి పోటీలకు ఎంపికై మరోసారి ప్రభుత్వ పాఠశాలల సత్తాను చాటింది. స్వచ్ఛ ఏవం హరిత్ విద్యాలయ రేటింగ్ పోటీల్లో పాఠశాల ఆవరణ పరిశుభ్రత, పారిశుధ్య నిర్వహణ, పచ్చదనం, పర్యావరణ అనుకూల చర్యల్లో ఉత్తమ ప్రమాణాలు సాధించి ఈ ఘనతను పాఠశాల సొంతం చేసుకుంది. ఈ సందర్భంగా రిపబ్లిక్ డే రోజున సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రాజెక్టు డైరెక్టర్ చేతుల మీదుగా పాఠశాల ప్రధానోపాధ్యాయులకు అవార్డు ప్రదానం చేయనున్నారు. ఇది పాఠశాల విద్యార్థులు మాత్రమే కాకుండా ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలందరికీ గర్వకారణంగా నిలుస్తోంది. విద్య అంటే పుస్తకాలకే పరిమితం కాదు. పరిశుభ్రత, స్థిరత్వం, పచ్చదనం కూడా విద్యలో భాగమే అన్న దార్శనిక ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న స్వచ్ఛ ఏవం హరిత్ విద్యాలయ రేటింగ్ కార్యక్రమం పాఠశాలలను ఆదర్శ కేంద్రాలుగా మలుస్తోంది. గతంలో అమలైన స్వచ్ఛ విద్యాలయ పురస్కారాలకు కొనసాగింపుగా జాతీయ విద్యా విధానం 2020 మార్గదర్శకాలకు అనుగుణంగా ఈ రేటింగ్ విధానాన్ని మరింత విస్తరించారు. 2025-26 విద్యా సంవత్సరం నుంచి అన్ని సిబిఎస్ఈ అనుబంధ పాఠశాలలకు ఇది తప్పనిసరి కానుంది. ఈ రేటింగ్లో మెరుగైన ఫలితాలు సాధించిన పాఠశాలలకు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో గుర్తింపు లభించనుండగా, అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన పాఠశాలలకు 5 నక్షత్రాల రేటింగ్ అందజేస్తారు. ఇలాంటి ప్రతిష్టాత్మక విజయాన్ని సాధించిన మన ముంగలదొరువు పాఠశాల విద్యారంగంలోనే కాకుండా స్వచ్ఛత, హరిత, అభివృద్ధి విషయంలోనూ ఇతర పాఠశాలలకు ఆదర్శంగా నిలుస్తోందని విద్యాశాఖ అధికారులు అభినందనలు తెలిపారు. గ్రామస్తులు, తల్లిదండ్రులు పాఠశాల సిబ్బందిని ప్రత్యేకంగా ప్రశంసిస్తూ ప్రభుత్వ పాఠశాలలకు జాతీయ స్థాయి గుర్తింపు సాధ్యమే అని గర్వంగా చెప్తున్నారు. మన గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయికి ముంగలదొరువు పాఠశాల విజయగాథ ఇది.